నా పేరు SL Padma, Trade Union Centre of India TUCI రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు నారాయణపేట జిల్లా కమిటీ సమావేశం జరిగింది. ఆ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యాను. ప్రధానంగా ఈరోజు దేశంలో జరుగుతున్న పరిణామాలు కార్మిక వర్గం పైన పెద్ద దాడిగా పరిణమిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత లేబర్ కోడ్స్ పేరుతో కార్మిక చట్టాల సవరణకు పూనుకొని లేబర్ కోడ్స్తో ఈరోజు కార్మికులకి కార్మిక సంఘం లేకుండా చేయాలనే ప్రయాణం వైపు కొనసాగిస్తుంది. రెండోది, 10 మంది కార్మికులు ఉన్న చోట సంఘం ఏర్పరచుకునే హక్కుని నిరాకరించి 40 మంది పనిచేస్తున్న కార్మికులకే యూనియన్ ఏర్పరచుకోవాలనే నిర్ణయాన్ని కోడ్స్ ద్వారా చేసింది. అంటే దీని ఉద్దేశం మన భారతదేశంలో నిర్దిష్ట పరిస్థితుల్లో 10, 15, 20 లోపు పనిచేసేటువంటి కార్మిక సంస్థలే చాలా ఎక్కువ ఉన్నాయి, పరిశ్రమలు ఎక్కువ ఉన్నాయి. అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఏ కార్మిక చట్టాలు అమలు కాకుండా ఉండే ప్రక్రియకు బీజేపీ ప్రభుత్వం పూనుకున్నది. కాబట్టి రెండోది, ఈరోజు పని గంటల పెంపుకు సంబంధించినది కూడా ఒక ముఖ్యమైన పరిణామం చోటు చేసుకుంది. పని గంటల పెంపు అయాచితంగా వచ్చింది కాదు, ఎన్ని గంటలైనా మీరు పని చేయించుకోవచ్చని ఈరోజు సత్యం కంప్యూటర్స్ లాంటి వాళ్ళు లేదా పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలే ఈరోజు మాట్లాడుతున్న నేపథ్యంలో 72 గంటల వారానికి 90 గంటలు కూడా పని చేయించుకోవచ్చు అనే పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్న దాన్ని బట్టి రోజుకు 12 గంటలు పని చేయించుకోవచ్చు అనేటువంటి నిర్ణయానికి ఈరోజు మోడీ ప్రభుత్వం వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన పరిణామం కూడా ఎక్కడా కూడా పర్మనెంట్ ఉద్యోగులు అనే అవకాశం లేకుండా చేసింది. మీరు ఫిక్స్డ్ టర్మ్ కాంట్రాక్ట్ పేరుతో, ఫిక్స్డ్ టర్మ్ అంటే నీకు యజమానికి నీకు 1 ఇయర్ కాంట్రాక్ట్, 2 నెలలు 2 సంవత్సరాల కాంట్రాక్ట్, కాంట్రాక్ట్ పద్ధతిలోనే ఎంప్లాయ్మెంట్ తప్ప పర్మనెంట్ అనేది లేకుండా ఈరోజు చట్ట సవరణ కూడా మోడీ ప్రభుత్వం పూనుకుంది. మహిళలతో ఇంతవరకు నిషేధం ఏముందంటే పాత చట్టాలు రాత్రిపూట పని చేయించకూడదు. కానీ మోడీ ప్రభుత్వం మహిళలతో రాత్రిపూట కూడా పని చేయించుకోవచ్చు, దానికి కొన్ని సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలి అని చెప్పి చట్ట సవరణలో చేపట్టినటువంటి ఉంది. ఈ ఓవరాల్గా 8 గంటల పనిదినం కోసం ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాడినటువంటి చరిత్ర ఉంది. మేడే అందుకు నిదర్శనం. మనకు 8 గంటల పని అందుకే అమలైనటువంటి ఉంది. ఈరోజు పోనీ ఇవన్నీ ఒక భాగం అయితే బతకడానికి కావాల్సిన జీతం వస్తుందా కార్మికుల కంటే ఆ జీతం కూడా ఈరోజు రానటువంటి పరిస్థితి ఉంది. ఆ వచ్చే జీతాలు ఏ కోశాన కూడా కార్మిక వర్గం బతకడానికి అవకాశం లేని పరిస్థితి ఉంది ఈ రాష్ట్రం విషయం. అందుకనే మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్తూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆదాయంలో హర్యానా కంటే, కర్ణాటక కంటే నెంబర్ 1 స్థానంలో ఉంది అని చెప్పి మొన్న ప్రకటన వచ్చింది. ఎస్, నెంబర్ 1 స్థానానికి రావడానికి కారకులు ఎవరు? ఈ శ్రమ చేస్తున్నటువంటి కార్మికులు కారకమైన అయినప్పుడు ఆ నెంబర్ 1 స్థానాన్ని ఆదాయాన్ని సమకూర్చగలిగినటువంటి శ్రమశక్తిని నమ్ముకొని బతుకుతున్న కార్మికులకి నువ్వు కనీస వేతనం ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం? ఎందుకు ఈరోజు మిషన్ భగీరథ కార్మికులకు కనీస వేతనాలు లేవు, కేజీబీవీ వర్కర్స్కి కనీస వేతనాలు లేవు, మున్సిపల్ వర్కర్స్కి కనీస వేతనాలు లేవు, జీపీ వర్కర్స్కి కనీస వేతనాలు లేవు. ఈరోజు అన్ని రంగాల్లో పనిచేసే కార్మికులకు ఎవరికీ కూడా కనీస వేతనాలు లేవు. 10,000 లోపు జీతంతో ఎట్లా కార్మికుడు బతుకుతాడు అనేది మేము ప్రశ్నించదలుచుకున్నాం. ఏ రకమైన జీవనాన్ని 10,000 రూపాయలతో బతకగలుగుతాడు అంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మాటలు కాదు చెప్పాల్సింది, చేతల్లో చూపించాలి. 26,000 కనీస వేతనం ఇవ్వాలని దేశవ్యాప్తంగా కార్మిక వర్గం నుంచి డిమాండ్ వస్తుంది. ఆ డిమాండ్ని అమలు చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు 22వ తేదీన, సెప్టెంబర్ 22వ తేదీన కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో పనిచేసేటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో, నాన్ టీచింగ్ అండ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వేతనాలు పెంచాలని, పనిభారాన్ని తగ్గించాలని, ఖాళీలన్నింటినీ భర్తీ చేయాలనే డిమాండ్ జరుగుతుంది. ఆ డిమాండ్ మీద మేము పోరాటం చేయదలుచుకున్నాం. 22వ తారీఖు రోజు నారాయణపేట జిల్లాలోని కేజీబీవీ ఉద్యోగులందరూ ఆ ధర్నాకి రావాలని కోరుతున్నాం. అట్లాగే భవన నిర్మాణ కార్మిక రంగానికి సంబంధించి పెండింగ్ క్లెయిమ్స్ 400 అప్లికేషన్స్ పెండింగ్ క్లెయిమ్స్లో ఉన్నాయి. డెత్ క్లెయిమ్స్ రావట్లేదు, మిగతా స్కీమ్స్ కూడా రాని నేపథ్యంలో తక్షణమే వాటిని రిలీజ్ చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మిషన్ భగీరథ కార్మికులకి గతంలో ఎక్కువ వేతనాలు ఇచ్చి ఇప్పుడు వేతనాలు కుదించినటువంటిది, ఇప్పుడు జీతాలు కూడా సకాలంలో రావట్లేదు, తక్కువ జీతాలు వేస్తున్నారు, జీతం ఎంత అని తెలియని ఒక దుర్భర పరిస్థితిలో మిషన్ భగీరథ కార్మికులు ఈ ప్రాంతంలో బతుకుతున్నారు. కంపల్సరీగా వాళ్ళ వేతనాలు ప్రతి నెల 5వ తేదీలోపు వాళ్ళ వేతనాలు రావాలి. అంతేకాకుండా ఆ కార్మికులకు సంబంధించిన పాత పెండింగ్ బకాయిలన్నీ రావాలి. పిఎఫ్ని ఇంతవరకు కాంట్రాక్టర్ అమలు చేయట్లేదు, అతి తక్కువ అమలు చేస్తారు. సుమారు 15 నెలలు, 22 నెలల పెండింగ్లో ఉన్న సమస్యని ఇక్కడ ఉన్నటువంటి మంత్రి, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే చొరవ తీసుకొని ఆ సమస్య పరిష్కరించాలని కూడా టీయూసీఐగా డిమాండ్ చేస్తుంది. అరే మద్దూరు చెప్పాల్సింది.